హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం ఫోర్డ్ ఈకోస్పోర్ట్ అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేను ఉండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు Telangana state Khammam district Khammam local Mamata hospital రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా M&M cars అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు అయితే నేను న్యూ ఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకు ఢిల్లీ కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు, అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తానండి. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనాన్స్లు అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే ఇక్కడ కారు ఓనర్స్ అయితే మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇస్తే మాత్రం కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. మంచి రేట్లో అయితే ఉంది. 3,95,000 రూపాయల్లో ఈ కార్ రేట్ అయితే ఉంది. మోడల్ కూడా మళ్ళీ 17 మోడలు, మళ్ళీ రీడింగ్ కూడా 56,000 కిలోమీటర్లు తిరిగింది. ఫస్ట్ ఓనర్ కారు, నెంబర్ 1 ఉంది. మిస్ అయితే చేసుకోకండి. కలర్ కూడా ప్లస్ అండి, మీకు మంచిగా వైట్ కలర్ అయితే దొరుకుతుందండి. కారు నెంబర్ 1 ఉంది. ఎటువంటి పెట్టుబడి లేదు, తీసుకొని నడుపుకునేటట్టుగానే ఉంది. ఫ్రెండ్స్, ఈ కారు ఢిల్లీలో అయితే ఉందండి. ఇక్కడ నుంచి రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్మటం జరిగింది. మీరు వచ్చి చూసుకొని తీసుకొని వెళ్తా అంటే మీరు వచ్చి చూసుకొని తీసుకొని వెళ్ళండి. మీరు రాలేని పక్షంలో బండి రేట్ ఇవ్వాలా, కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇచ్చిన తర్వాతే కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. కారు డీటెయిల్ చూసుకున్నట్లయితే ఇప్పుడు మన ముందున్న car Ford EcoSport trend line variant అండి. ఫ్రెండ్స్, ఈ కారు మోడల్ చూసుకున్నట్లయితే 2017 మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ 2032 దాకా అయితే ఉందండి. ఈ కారు ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే 56,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. 56,000 కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్కి న్యూ ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ ఫస్ట్ ఓనర్ అండి. 2017 నుంచి ఇప్పుడు దాకా కూడా ఈ కార్కి ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారండి. ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా కావాలంటే ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఇక కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుంది. గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. కార్ యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. ఇంజన్ నాయిస్ కూడా చాలా సైలెంట్గా అయితే ఉందండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే 100కి 70% టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే 1 లీటర్ డీజిల్కి హైవే మీద 17 నుంచి 20 మధ్యలో అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. అలాగే ఏసీ చూసుకున్నట్లయితే ఇది trend line variant, alloy wheels ఒకటి రాదు, కాకపోతే ఎయిర్ బ్యాగ్స్ కూడా అయితే వస్తాయి. 1,00,000 రూపాయల ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. అలాగే మైలేజ్ విషయంలో 17 నుంచి 20 మధ్యలో మైలేజ్ అయితే వచ్చింది. ఏసీ చూసుకున్నట్లయితే చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉంది. ఈ కారు పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. పవర్ విండోస్ 4 4 వర్కింగ్లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. ఫ్లిప్ కీస్ చూసుకున్నట్లయితే ఈ కార్కి సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. ఫ్రెండ్స్, సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే driver side, co driver side ఈ కార్లో 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ABS anti lock braking system అయితే ఈ కార్కి అయితే ఉందండి. ఫ్రెండ్స్, కారు యొక్క సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి 80% నుంచి 90% మధ్యలో సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అసలు పెట్టుబడి అయితే ఏం లేదండి. తీసుకొని నడుపుకునేటట్టుగానే ఈ కారు అయితే ఉంది. కారు బాడీ పరంగా వైట్ కలర్ కార్ అండి. 1-2 చోట్ల గీతలు పడితే టచ్ అప్లు అనేది కామన్. 1-2 మైనర్గా కనపడి కనపడనట్టుగా 1-2 గీతలు అయితే ఉంటాయి. అవి కూడా కామన్ అండి.
చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఉన్నది ఉన్నట్టుగానే ఇన్స్పెక్షన్ రిపోర్ట్ అయితే ఇవ్వటం అయితే జరిగింది. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కారండి. ఫ్రెండ్స్, పిల్లర్స్ చూసుకున్నట్లయితే ABC లెఫ్ట్లో ఉన్నటువంటి 3 పిల్లర్స్, రైట్లో ఉన్నటువంటి 3, 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఫ్రంట్లో వచ్చేటటువంటి 2 లెగ్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రేడియేటర్ పట్టి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డోరుకు వచ్చేటటువంటి లైనింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే 3,95,000 రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. 10-20 వేల మధ్యలోనే బార్గెనింగ్ అయితే ఉంటుంది. హెవీ బార్గెనింగ్ అయితే ఉండదండి. కేవలం 10-20 వేల మధ్యలోనే బార్గెనింగ్ అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ కార్ కాస్ట్ 3,95,000 రూపాయలు చెప్తున్నారు. కొద్దిగానే బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. ఒక లైక్ అయితే చేయండి. మరిన్ని మంచి మంచి కార్లు అయితే తీసుకొస్తాను. నాకు సపోర్ట్ ఇస్తే మంచి కార్లు అయితే తీసుకొస్తాను. మళ్ళీ ఒకసారి అడుగుతున్నాను, అడగటంలో నేనైతే సిగ్గుపడను, ఉన్నదే అడుగుతాను. ఒక లైక్ అయితే చేయండి ప్లీజ్ అండి. ఒకసారి కారు మొత్తం అయితే చూపిస్తాను, చూసేయచ్చు. Friends, Ford EcoSport trend line variant, 2 air bags బండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా ఉంది. అలాగే హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే 100కి 90 నుంచి 100% హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చండి. కార్ యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే 100కి 70%గా టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే రిమ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కార్ యొక్క చూడొచ్చు లెఫ్ట్ సైడ్ లుక్ కూడా దగ్గరగా చూపిస్తున్నానండి. అలాగే వెనకాల ఉన్నటువంటి టైర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 70% టైర్ అయితే ఉందండి. రిమ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కార్ యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి 2 టైల్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 100కి ఒక 60% నుంచి 70%, 60% స్టెప్నీ టైర్ అయితే ఉందండి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఇక కార్ యొక్క రైట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చండి. కార్ యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి, చూడొచ్చు. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే 100కి 70% టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే రిమ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కార్ యొక్క చూడొచ్చు రైట్ సైడ్ లుక్ అండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే వెనకాల ఉన్నటువంటి టైర్ చూసుకున్నట్లయితే 70% టైర్ అయితే ఉందండి. ఇప్పుడు కాంపాక్ట్ ఎస్యూవి ఈ కార్లు కొనుక్కోవాలంటే మాత్రం 15 లక్షలు లేనిది కార్లు అయితే లేవండి. గ్రౌండ్ క్లియరెన్స్ కూడా హెవీ గ్రౌండ్ క్లియరెన్స్ మీకు చాలా ఎక్కువ అయితే ఉంటుందండి. అలాగే డోర్ యొక్క లైనింగ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కంపెనీ పేస్టింగ్తో లైనింగ్ అయితే ఉందండి. అలాగే బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది చూడొచ్చు. అలాగే సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 90 నుంచి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే ఒకసారి కీస్ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. అలాగే ఇంకొకటి ఏంటంటే స్క్రీన్ కూడా అయితే ఉంది ఈ కారుకి. ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను, చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కారు స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. స్టీరింగ్ కూడా కొత్త స్టీరింగ్ ఎలా ఉంటుందో అలా ఉంది, ఎటువంటి స్క్రాచెస్ అయితే లేవండి. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే
मधुर शुगर, इसमें है 5S guarantee.
Music system కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి.
समान मिठास, सफेद और सुरक्षित, तो अब सही न्यूज नहीं, लेजर सही।
మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే సేఫ్టీ విషయంలో ఈ కారులో driver side, co driver side రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ABS anti lock braking system అయితే ఉంది. అలాగే రీడింగ్ చూడొచ్చండి, 56,284 కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే చూసుకున్నట్లయితే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్, ఏసీ కూడా చిల్డ్ ఏసీ అండి, మంచి వర్కింగ్లో ఏసీ అయితే ఉందండి. చాలా అంటే చాలా చిల్లుగా ఏసీ అయితే వస్తుందండి. అలాగే చూసుకున్నట్లయితే గేర్స్ 1 నుంచి దాదాపుగా 5 దాకా కూడా చాలా అంటే చాలా స్మూత్గా పడుతున్నాయి. అలాగే చూసుకున్నట్లయితే రివర్స్ కెమెరా కూడా చాలా పర్ఫెక్ట్గా కానొస్తుందని చూడొచ్చండి. దాదాపుగా 12,000 నుంచి 13,000 రూపాయల స్క్రీన్ అయితే ఈ కారుకి అయితే ఉంది. 2 ఎయిర్ బ్యాగ్స్ విత్ ABS అయితే ఉంది. 100కి దాదాపుగా 90 నుంచి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే మిర్రర్ కంట్రోల్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు చూడొచ్చు. రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. అలాగే డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే డిక్కీ స్పేస్ అండి, ఇక బూట్ స్పేస్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. హెవీ బూట్ స్పేస్ అయితే ఫోర్డ్ ఈకోస్పోర్ట్లో అయితే ఉంటుంది. మొత్తం కంపెనీ లేబుల్స్ 2017లో వచ్చినటువంటి లేబుల్స్ అంతే ఉన్నాయి. అలాగే బాడీ పంచింగ్ కానీ లైనింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, పర్ఫెక్ట్గా అయితే ఉందండి. డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, చూడొచ్చు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే రిఫ్లెక్టర్స్ కూడా ఉన్నాయి, 17లో వచ్చినటువంటి రిఫ్లెక్టర్స్. అలాగే టూల్ కిట్ కూడా అయితే ఉందండి. ఇక యాప్రాన్స్ విషయంలో చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ చూడొచ్చండి. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉందండి. అలాగే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో అయితే ఉందండి. అలాగే రేడియేటర్ పట్టీ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంది. ఓనర్ దగ్గర నుంచి తెచ్చినటువంటి కారు, ఏమీ తొడవను కూడా తొడవలేదు, ఎట్లుందో అలాగే పెడుతున్నాను. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంది. అలాగే అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి. ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తాను. ఒకసారి స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. లైనింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే మార్కింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే లేబుల్స్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయి. ఒకసారి యాక్సిలేటరీ, మళ్ళొకసారి, మళ్ళొకసారి ఇంజన్ ఆపు, ఒక్కసారి స్టార్ట్ చేయి.
సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. 2017 Ford EcoSport trend line variant అండి. 56,000 తిరిగింది. First owner car, third party insurance ఉంది. సింగిల్ కీ అయితే ఉంది. 3,95,000 రూపాయలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. ఇక్కడ పొల్యూషన్, విపరీతమైన పొల్యూషన్ అయితే ఉందండి. మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.